ఆ సబ్జెక్ట్స్లో చాలా వరకు చర్చలు జరిగేటివి. ఎప్పటికప్పుడు ఫోకస్ మిస్ అయ్యేవాళ్ళం. ఈసారి అటు కాకుండా ఒక 7 సబ్జెక్ట్స్ తీసుకున్నాం. ప్రతి ఒక్క సబ్జెక్ట్లో కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ప్రజెంటేషన్ చేసేది 50% అయితే, ఒక 50% కలెక్టర్స్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కానీ, డౌట్స్ కానీ, వాళ్ళకుండే సమస్యలు కానీ క్లారిటీ ఇచ్చాం. ఈరోజు రాష్ట్రంలో ఒక అంబిషియస్ ప్లాన్ పెట్టుకున్నాం. ఈ అంబిషియస్ ప్లాన్ మీరు ఒకసారి చూస్తే జనరల్గా 7.5% గ్రోత్ రేట్ ఉంటే మనకి ఇప్పుండే దాని ప్రకారం మన రాష్ట్రంలో జిఎస్టిపి 84 లక్షలు అవుతుంది. దీనివల్ల 5x మాత్రం పెరుగుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ 14 లక్షలు అవుతుంది. అదే 15% కానీ గ్రోత్ రేట్ వస్తే 84 లక్షలు 396 లక్షలు అవుతుంది. ఇంకొక పక్క క్వాంటమ్ జంప్ జిఎస్టిపిలో 25 టైమ్స్ పెరుగుతుంది. అయితే సిఏజిఆర్ కంటిన్యూగా పెరగడం అనేది హయ్యర్ స్కేల్కి పోయినప్పుడు అలాంటి ఇన్నోవేటివ్ కార్యక్రమాలు తీసుకుంటే తప్ప సస్టైన్ కాదు. దీనివల్ల 66 లక్షల రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది 2047-48కి. అయితే మీకు అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇది సాధ్యమా అని. 2014-19 5 సంవత్సరాలు సిఏజిఆర్ 13.49% గ్రో అయ్యాం. అప్పుడు ఆల్ ఇండియా లెవెల్ 10.9 అయ్యింది. దానివల్ల మీరు ఒకసారి చూస్తే మళ్ళీ గవర్నమెంట్ మారిన తర్వాత అది 10.32కు పడిపోయింది. డిఫరెన్స్ మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర 3.02 ఉంటుంది. 3% డిఫరెన్స్ 7 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్. ఆ 7 లక్షల కోట్లు సిఏజిఆర్ పెరుగుతా వస్తుంది. ఇంకొక పక్క రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం 76,195 కోట్లు ఫర్ ఇయర్ ఈ మధ్యకాలంలో వచ్చుంటే. ఇవి రెండు చూసినప్పుడు రాష్ట్రం ఆపర్చునిటీ కోల్పోయింది.
దానికోసం ఈరోజు మేము వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఇచ్చినప్పుడు మళ్ళీ లాస్ట్ ఇయర్ అయితే 12.02% గ్రోత్ వచ్చింది. ఫస్ట్ క్వార్టర్లో మళ్ళీ 10.5% పెరిగాం. నిన్న ఈరోజు మేము అందరం ఆలోచించింది ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా, కొన్ని జిల్లాల్లో గ్రోత్ చాలా బాగుంది, కొన్ని జిల్లాల్లో గ్రోత్ సరిగా లేదు, అందరినీ ఫోకస్ చేయమని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. రెండోది, ఈరోజు మనందరం ఆలోచించినప్పుడు మేము ఒక 10 ప్రిన్సిపల్స్ తీసుకొచ్చాం. లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ, రాష్ట్రాన్ని ఈరోజు మనం చూసినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో వికసిత్ భారత్ తీసుకొచ్చారు 2047. మనం స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 తీసుకొచ్చాం. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు మనకుండే వనరులన్నీ కూడా సమర్థవంతంగా ఉపయోగించుకొని ఎంప్లాయ్మెంట్ భవిష్యత్తులో చాలా ప్రియారిటీ ఉంటుంది. నేను ఇక్కడుండే ఆఫీసర్స్ అందరినీ కోరుతున్నా, మీరు వెళ్తున్నారు కాబట్టి ఒక 10 పాయింట్స్ మీరు ఆలోచించుకుంటూ ఉంటే దాంట్లో మీరు ఇంకా ఏ విధంగా ఇన్నోవేటివ్ ఐడియా తీసుకొస్తారు. ఒకటి, గ్రోత్ రేట్ 15% మనం అచీవ్ చేయాలి. That is one target. Second target, ఎప్పటికప్పుడు జాబ్ అనేది, ఉద్యోగాలు అనేటివి ఎంతమందికి మనం ప్రొవైడ్ చేయగలిగితే అంత సమాజంలో సాటిస్ఫాక్షన్ వస్తుంది, వెల్త్ క్రియేట్ అవుతుంది. రెండోది, లా అండ్ ఆర్డర్ కూడా మెయింటైన్ అవుతుంది. ప్రతి ఒక్కరికి పని కల్పించాలి, మానవ వనరుల్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. ఒకప్పుడు ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం. దానివల్ల ఈరోజు పర్ క్యాపిటా ఇన్కంలో నెంబర్ 1 కమ్యూనిటీగా ప్రపంచం మొత్తం తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈరోజు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ అనే ఇది తీసుకున్నాం. నైపుణ్యం పోర్టల్ ద్వారా ఎక్కడికక్కడ వీళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి ముందుకు తీసుకెళ్తాం. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇలాంటి న్యూ కాన్సెప్ట్ కూడా తీసుకొని ముందుకెళ్తున్నాం. ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, మనందరికీ కెపాసిటీస్ ఉన్నాయి, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి. నేను ఒకప్పుడైతే పోలీస్ ఆఫీసర్స్ ఫిజికల్ ఫిట్నెస్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేశాను. అక్కడి నుంచి స్టార్ట్ చేసాం ఇవన్నీ. ఈరోజు నేను మిమ్మల్ని కోరేది, ప్రతి ఒక్కరిలో మీ ఆఫీసుల్లో ఒక మార్పు కనపడాలి. ఏదైతే మనం చెప్పడం కాకుండా మనం ఒక లీడర్స్గా దాన్ని ఒక ఎగ్జాంపులరీగా లీడ్ చేసే పరిస్థితి ఉండాలి. అలాంటి వర్క్ కల్చర్ రావాలి. మీరే కాకుండా ఈరోజు టెక్నాలజీ అనువుగా వచ్చింది కాబట్టి లాస్ట్ మైల్ వరకు అందరి దగ్గర పని చేయించే పరిస్థితి రావాలి. ఇది అసాధ్యం కాదు, సాధ్యం. ఈరోజు ఒకటి నిర్ణయం చేశాం పోలీసుల్లో, ఈ సంవత్సరం 33% క్రైమ్ రేటు తగ్గాలి.
ఇది తగ్గాలి అంటే ఆ జిల్లాలో ఉండే పరిస్థితులకు అనుగుణంగా మీరు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని కమ్యూనికేషన్ ఇవ్వాలి. కమ్యూనికేషన్ ఇచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ఫర్మ్ యాక్షన్స్ ఉండాలి. టెక్నాలజీని కూడా మీరు ఉపయోగించుకునే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. అదే మరి నాలుగోది మీరు ఒకసారి చూస్తే ఎనర్జీ మీద ఫోకస్ పెట్టాం. రూఫ్ టాప్ సోలార్ ఆల్ ఆఫీసెస్లో, ఈవెన్ పోలీసులు కూడా డీజీ గారిని మీ ఆఫీసుల్లో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మనం ఏజెన్సీకి అప్పచెప్పాం, చేస్తున్నారు. అన్ని ఆఫీసుల్లో కూడా గ్రీన్ ఎనర్జీకి ప్రాధాన్యత ఇవ్వాలి. అదే మరి మేము రాయలసీమలో ఆంధ్రప్రదేశ్ కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. రాయలసీమ మొత్తం సోలార్, విండ్, పంప్డ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. ఇది ఉపయోగించుకొని ఆల్ వెహికల్స్ ఎలక్ట్రికల్ వెహికల్స్ పోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మనం కానీ సోలార్ రూఫ్ టాప్ పెట్టుకుంటే ఈ పవర్ బర్డన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. దీనివల్ల సేవింగ్స్ వస్తాయి. ఇది కూడా మనం తీసుకోగలిగితే క్లీన్ ఎనర్జీతో చాలా వరకు మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇదే సమయంలో సర్క్యులర్ ఎకానమీకి ప్రాధాన్యత ఇచ్చాం. పోలీస్ వ్యవస్థ కూడా మిమ్మల్ని కోరుతున్నా, ఇందులో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఎక్కడికక్కడ పోలీసులు ఆఫీసుల్లో కానీ క్లీన్ అండ్ గ్రీన్ అనేది ఒక సాంప్రదాయంగా మనం తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన రోడ్లు కానీ, లాజిస్టిక్స్ కానీ, హైవేలు, రైల్వే లైన్స్, పోర్ట్స్, హార్బర్స్, విమానాశ్రయాలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఇచ్చేసి లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గించడానికి ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన ప్రభుత్వ పాలసీలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ గవర్నమెంట్ చాలా క్లియర్గా ఉన్నాం. డెవలప్మెంట్, వెల్ఫేర్ ఈ రెండు జరగాలంటే సుపరిపాలన, ఈ మూడు బ్యాలెన్స్ చేసుకొని నిన్నంతా కూడా మీరు చూస్తే ఫస్ట్ జిఎస్టిపి డిస్కస్ చేసాం, ఇమ్మీడియట్గా వెల్ఫేర్ గురించి మాట్లాడాం. వెల్ఫేర్ సీమ్లెస్గా లాస్ట్ మైల్కి కంపల్సరీగా చేరే పరిస్థితి రావాలి. అది ఎప్పటికప్పుడు టెక్నాలజీ చాలా వరకు హ్యాండీగా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మీరు ఎక్కడికక్కడ కలెక్టర్స్ కానీ ఎస్పీస్ కానీ ఈవీలో కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఓసారి నేను స్ట్రాంగ్గా బిలీవ్ అయ్యేది, పబ్లిక్ పాలసీస్ వల్ల ఆ కంట్రీస్ భవిష్యత్తు మారుతుంది. ఒక్కొక్కసారి మీరు చూస్తే సింగపూర్ వాళ్లకు మనకు కొద్ది రోజుల్లో, కొద్ది సంవత్సరాల వ్యత్యాసంతోనే మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. Singapore trade union leader Lee Kuan Yew, he followed competitive economy. India Nehru was a feudal, అప్పటికే ల్యాండ్ లార్డు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి. లండన్లో ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీకి పోతే ఏ గేట్ దగ్గర పోతే ఆ గేట్ కాడ కారు వస్తుంది. అంత అఫ్లూయెంట్గా మనం డిస్కస్ చేసుకున్నాం. ఆయన ఫాలో అయింది సోషలిస్టిక్ ఎకానమీ. అక్కడి నుంచి ఇండియా 30-40 ఏళ్ళు, 47 నుంచి 91 వరకు మనం కంపీట్ చేయలేకపోయాం. ఎప్పుడైతే ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చాయో అప్పట్లో మనం ముందుకు పోగలిగాం. అదే సమయంలో ఇప్పుడుండే ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత 11వ లార్జెస్ట్ ఎకానమీ, 4వ లార్జెస్ట్ ఎకానమీకి వచ్చాం. 3వ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం. 2040-38కి అన్ని సర్వేల ప్రకారం సెకండ్ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం. అలాంటి ఇన్హెరెంట్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. అందుకే మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, పబ్లిక్ పాలసీస్ ఒక ఎత్తు అయితే ఆ పబ్లిక్ పాలసీస్లో పెట్టుబడులు రావాలంటే ఇందులో చాలా వరకు ప్రైవేట్ ఇన్వెస్ట్మెంటే వస్తుంది, పీపీపీ మోడల్సే వస్తాయి, public private model partnership, either road.